మన ఊర్లో గనక ఒక వేద పండితుడు ఉంటే, లేదా ఆ వేదాన్ని మన చెవిలో వేసేటువంటి మహానుభావులు ఎవరైనా ఉంటే గనక మనం అదృష్టవంతులము అని భావించాలి. పిఠాపురంలో చాలామంది ఉన్నారు, చాలా అదృష్టవంతులే పిఠాపురంలో. ఆ మంత్రాలు మన చెవిలో పడితే చాలు, మనకి రావక్కర్లా. చాలామంది అంటారు మాకు రావు కదండి. చాలామందితో మంత్రాలు చెప్పిస్తారు, చెప్పిస్తే మాకేం అర్థం కాదు కదా అండి. అర్థం అవ్వాల్సిన పని కూడా లేదు అని వేదమే చెప్పింది. వేదం అర్థం కాకపోయినా కూడా ఆ శబ్దానికి ఎంత శక్తి ఉంది అంటే సృష్టిని రక్షించేటువంటి శక్తి ఆ వేద మంత్రానికి మాత్రమే ఉంది. కాబట్టి మనం ప్రతిరోజు వేదం వింటూ ఉంటాం దత్తపీఠంలో, దేవాలయాల్లో కదా. ఘనపారాయణ కూడా జరుగుతోంది. ఎక్కడ ఏ ఊర్లో వేదాధ్యయనం చేసేవాళ్ళు లేరో ఆ ఊరిలో ఒక్కరోజు కూడా ఉండకూడదు అని శాస్త్రం చెప్తుంది. అందుకనే ఆ వేదాన్ని లేదా ఆ సంప్రదాయం తెలిసిన వాళ్ళని కాపాడుకోవటం మన బాధ్యత. ధర్మం నిలుస్తుంది, లోకం బాగుంటుంది, అందరూ క్షేమంగా ఉంటారు. ఎక్కడ ఏ ఊర్లో దేవాలయం లేదో ఆ ఊర్లో ఉండరాదు. ఏ ఊర్లో శివ పూజ లేదో ఆ ఊర్లో ఉండరాదు. ఎత్రనో శివ పూజనం అంటే ఎక్కడ భగవద్ ఆరాధన లేదో ఆ ఇంట్లో కానీ ఆ ఊర్లో కానీ ఉండరాదు. మరి ఆ ఇంట్లో వాళ్ళు మనల్ని అర్చన పూజ చేసుకొని ఇవ్వటం లేదు, ఏం చేయాలి? మనస్సులో అయినా చేసుకోపోని, మనస్సులో చేసుకో. ఇప్పుడు ఈ కాలంలో వచ్చాయి కదా, ఒక ఇది ఇయర్ ఫోన్ పెట్టుకోండి చెవుల్లో, బయట ఏం తెలియదు కదా. బయట అడిగారు అనుకోండి ఏం వింటున్నావు అంటే సినిమా పాటలు వింటున్నా అని చెప్పండి, వాళ్ళకి అదే సంతోషం. కానీ మీరు చక్కగా భజనలు వినండి, వేద మంత్రాలు వినండి, అయిపోయింది కదా. అటువంటి సులభమైన ఉపాయాలు ఉన్నాయి కదా. ఇంట్లో వాళ్ళు వద్దన్నప్పుడు కొంతమందికి నచ్చదు, మా ఇంట్లో ఇవన్నీ చేయకూడదు అంటారు. వాళ్లే నిదానంగా మారుతారు, వాళ్లే మంచి భక్తులు అయిపోతారు. ఓపికగా ఉండాలి, మౌనం, మారుతారు. మార్చుకోవాలి, ఓపికగా మార్చుకోవాలి. అలా ఎక్కడైతే భగవద్ ఆరాధన శివ పూజ అనేది లేదో అక్కడ ఎవరైనా నివసిస్తే వాళ్ళకి వచ్చే పాపము నాకు రాని భీముడు ప్రతిజ్ఞ చేశాడు. అటువంటి పాపం నాకు చుట్టుకొని నేను గనక యాగాశ్వాన్ని తేలేకపోతే అని భీముడు ప్రతిజ్ఞ చేశాడు. చేసినప్పుడు వ్యాస మహర్షి, నాయన నీ ప్రతిజ్ఞ చాలా బాగుంది, కానీ నువ్వు యుద్ధానికి వెళ్ళాలి అనుకున్నావే, ఆయన సామాన్యుడు కాదు.
ఎవరు? యవనాశ్వుడు. ఆయన మీద నువ్వు ఒక్కడవే యుద్ధానికి వెళ్ళటం మంచిది కాదు, చాలా గొప్పవాడు ఆయన, కాబట్టి నీతో పాటు ఎవరినైనా తీసుకువెళ్తేనే మంచిది. ఎవరు నీతో వచ్చేవాళ్ళు? ఇది ప్రశ్న. ఎవరిని తీసుకువెళ్తావు, ఎవరు వస్తారు నీతో అన్నప్పుడు ఆ పక్కనే ఉన్న ఆ కర్ణపుత్రుడు, కర్ణుడి కుమారుడు అక్కడే ఉన్నాడు, వృషకేతు ముందుకొచ్చాడు. నేను వస్తాను అంటే తీసుకువెళ్ళటం మనస్సుకి చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకు అనంటే భీముడు చెప్తాడు, నాయనా నిన్ను తీసుకువెళ్ళటం నాకు ఇష్టమే, కానీ కర్ణుణ్ణి మేమే చేతులారా చంపేశాం, మా అన్నగారు అని మాకు తెలియదు, కాబట్టి ఆ బాధ ఇంకా మనస్సులో ఉంది, ఆ పుండి ఇంకా మానలా, ఇంకా కష్టపడుతున్నా మనస్సులో, అయ్యో తెలియక చంపేశామే అని. ఇప్పుడు చిన్న పిల్లవాడివి, నిన్ను పంపిస్తే నీకేదైనా అయితే ఆ బాధ కూడా మమ్మల్ని చంపేస్తుంది నాయన, కాబట్టి నిన్ను పంపించలేము అని చాలా బాధపడ్డారు. భీమసేనుడు కూడా చెప్పాడు, నాయన నిన్ను తీసుకువెళ్ళటం కష్టం అన్నప్పుడు ఆ వృషకేతువు చెప్తాడు, చాలా బ్రహ్మాండంగా చెప్తాడు, నాకు జరిగిన కథంతా తెలుసు, మీరిప్పుడు కొత్తగా నాకు చెప్పక్కర్లేదు, నేను కనుక్కున్నా, మా నాన్నగారు చేసిన పనులేమిటి అని నేను కనుక్కున్నా, నేనేం ఊరికే అట్లా లేను, చిన్నవాడినే, కానీ మా నాన్నగారు నిజంగా తప్పు చేశారా లేదా అని నేను కనుక్కున్నా. కర్ణుడి విషయంలో చాలామందికి మో కర్ణుడు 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 అంటూ ఉంటారు. కర్ణుల్లో ఉండే లోపాలు కూడా మనం చూసుకోవాలి. కర్ణుల్లో గుణాలు అవి చెప్పారు, తర్వాత దాన ధర్మాలు చేస్తాడు అని. కానీ కర్ణుల్లో ఉండే లోపాల్ని దుర్యోధనస్య భృత్యోసౌ యావజ్జీవం ధరాతలే సంజాతో ధర్మ విద్వేషి సమలోనంతవర్జిత. మా నాన్నగారు కర్ణుడు, మీరు పొగుడుతున్నారు ఇప్పుడు, మంచిదే, కానీ దుర్యోధనుడికి ఒక దాసుళ్లాగా భృత్యుళ్లాగా ఉన్నాడు మా నాన్నగారు బతికినంతకాలం, యావజ్జీవం అట్లాగే ఉన్నాడు. సంజాతో ధర్మ విద్వేష, ఆయన ధర్మాన్ని ద్వేషించాడు మా నాన్నగారు కర్ణుడు. కర్ణుడి గురించి చెప్తున్నారు ఈ కాలంలో చాలా బ్రహ్మాండంగా కర్ణుడి గురించి మాట్లాడుతూ ఉంటారు కదా. దానవీర శూర కర్ణ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కర్ణుడి గారికి చాలా ఓట్లు పడ్డాయి లోకంలో. అప్పటి వరకు లేదు. అప్పటి వరకు ఇంకా ప్రత్యేకంగా ఆంధ్ర వాళ్ళకి మాత్రం ఓ కర్ణుడు అంటే ఫోటో పెట్టి పూజ చేయటం ఒకటే బాకీ. కానీ కర్ణుడి విషయం అసలైంది ఏమిటి తెలుసుకోవాలి మనం.
ధర్మ విద్వేషి, సొంతంగా కొడుకే చెప్తున్నాడు తండ్రి గురించి, మా నాన్నగారు ధర్మాన్ని ద్వేషించాడు, మనస్సులో చాలా కల్మషం పెట్టుకున్నాడు, కృష్ణుడికి ఎప్పుడు దూరంగా ఉన్నాడు, కృష్ణుడు దగ్గర చేద్దాము అని ప్రయత్నం చేశాడు. యుద్ధం ముందే చెప్పాడు, నాయన నువ్వు కుంతీపుత్రుడివిరా అని చెప్పాడు. కానీ కర్ణుడు వినటానికి సిద్ధంగా లేడు. నేను దుర్యోధనుడి పక్షంలోనే యుద్ధం చేస్తాను అని మనస్సు తీర్మానం చేసి పెట్టుకున్నాడు. అటువంటి మా నాన్నగారిని మీరు యుద్ధం చేసేలాగా చేసి ఆ యుద్ధంలో చాలా మంచి వీరుడికి వచ్చేటువంటి మరణాన్ని అందించి మా నాన్నగారికి మీరు ముక్తినే ఇచ్చారు అని చెప్తాడు వృషకేతు. అది యుధిష్ఠిరుడు, అది krishna పరమాత్మ. ఈ మాట చెప్పింది వేరెవరో కాదు, స్వయాన కర్ణపుత్రుడు వృషకేతు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎవరైతే యుద్ధంలో వెన్ను చూపించకుండా యుద్ధం చేస్తూ మరణిస్తారో వారు సూర్యమండలాన్నే భేదించుకుని వెళ్తారు అని శాస్త్రం చెప్తుంది. అటువంటి మరణాన్ని మా నాన్నగారికి ఇచ్చారు మీరు. ఆ యుద్ధంలో ప్రాణాలు విడిచిపెట్టాడు కాబట్టే మా నాన్నగారికి ముక్తి వచ్చింది. మరి ఈరోజు మీరు ఇలా బాధపడటం ఏమైనా బాగుందా? నేను మీకు రుణపడిపోయాను, మా నాన్నగారికి ముక్తి ఇచ్చారు కాబట్టి మీకు రుణపడిపోయాను. ఈ రోజుకి కూడా మా నాన్నగారి గురించి మాట్లాడుకున్నప్పుడు యుద్ధంలో మరణించిన వీరుడు అని చెప్పుకుంటున్నారు కదా. పైగా ఆ రోజు అక్కడ ఆ సభలో ద్రౌపదిని జుట్టు పట్టుకుని లాక్కుని వచ్చారే, ఆ సందర్భంలో చాలా ఘోరమైన పని చేశాడు మా నాన్నగారు. ఏమిటి అనంటే ఆయనే చెప్పింది, పాండవుల వస్త్రాలు లాగేసేయండి, ద్రౌపది వస్త్రాపహరణం చేయండి అని ప్రారంభించిందే మా నాన్నగారు. నేను కథంతా చదివాను, రికార్డ్స్ అన్ని తీసి చూశాను, ఆ హిస్టరీలో రాసి ఉంది. ముందు అసలు ఈ ద్రౌపది వస్త్రాపహరణం అనేది ప్రారంభించిందే మా నాన్నగారట. మరి ఎంత తప్పు.